గురువుగారు చెప్పబోయే క్లాసును అందరూ కూడా డిస్క్రిప్షన్ బాక్స్లో చూడండి.
జయతు సంస్కృతం, జయతు భారతం. అద్య విజయదశమీ పర్వదివసః. ఈరోజు విజయదశమి పర్వదినము. విజయదశమి అనేటటువంటిది మనకి ఏ విధంగా వచ్చింది అంటే, సత్యం మీద అసత్యము, ధర్మం మీద అధర్మం మీద, సత్యం మీద అసత్యము, ధర్మం మీద అధర్మము పెరిగిపోయిన సందర్భంలో వాటిని నాశనం చేసేందుకొరకుగా అధర్మాన్ని స్థిరం చేసి సత్యాన్ని స్థిరం చేసి విజయాన్ని ప్రాప్తింపజేసేందుకొరకుగా విజయదశమి వచ్చింది మనకి. అందుకని ఇవాళ ఒక శ్లోకం రాయటం జరిగింది. అధర్మ విషయే నూనం ధర్మో జయతి సర్వదా అసత్య విషయేష్వేవం సత్యస్య పరమాగతి. ఈ శ్లోకం ఇప్పుడు నేను రాసిన శ్లోకం. అధర్మ విషయే నూనం ధర్మో జయతి సర్వదా. నూనం అంటే నిశ్చయముగా, అధర్మ విషయే అధర్మ విషయమునందు నిశ్చయముగా, సర్వదా ఎల్లప్పుడూ, ధర్మ జయతి ధర్మము జయిస్తుంది. అధర్మ విషయాల్లో ఎల్లప్పుడూ ధర్మమే జయిస్తుంది. అసత్య విషయేషు ఏవం, ఏవం ఈ విధముగా, అసత్య విషయేషు అసత్య విషయములందు కూడా సత్యస్య పరమాగతి, సత్యస్య గతి సత్యము యొక్క గమనము పరమా ఉత్కృష్టమైనది. అంటే అధర్మ విషయాల్లో ధర్మం జయిస్తుంది, సత్య విషయాల్లో అసత్య విషయాల్లో సత్యమునకే ఉన్నత స్థానము అని. ఇది ఒక చక్కని శ్లోకం, ఇప్పుడే నా చేత రాయబడిన శ్లోకం. అందరికీ ఈ రోజున మనం నేర్చుకోవాల్సిన విషయం అది. అధర్మ విషయే నూనం ధర్మో జయతి సర్వదా అసత్య విషయేష్వేవం సత్యస్య పరమాగతి. ఇది నా సొంత శ్లోకం. అలాగే పితరౌ యేన సేవ్యేతే ఉన్నతి తస్య వై ధ్రువం పితరౌ యత్ర క్లిశ్యంతే నిష్ఫలాః తస్య సత్క్రియాః. పితరౌ ఏన సేవ్యేతే, ఏనా ఎవని చేత, పితరౌ తల్లిదండ్రులిద్దరూ కూడా సేవ్యేతే సేవించబడతారో ద్వివచనం, తస్య అతనికి ఉన్నతి ధ్రువం వై, ఉన్నతి ఉన్నతి, సత్ ధ్రువం నిశ్చయము. ధ్రువం అంటే అది నిశ్చయం. ఏమిటది? ఉన్నతి అతనికి నిశ్చయము అని చెబుతున్నాం. అంటే తల్లిదండ్రుల్ని ఎవరైతే తల్లిదండ్రుల్ని సేవిస్తారో వాళ్ళకి ఉన్నతి నిశ్చయము. పితరౌ ఎత్ర క్లిశ్యంతే, ఎత్ర ఎక్కడైతే, పితరౌ తల్లిదండ్రులు ఇద్దరు కూడా క్లిశ్యంతే బాధపడుతూ ఉంటారో, పీడ్యంతే పీడింపబడుతూ ఉంటారు, నిష్ఫలాహ తస్య సత్క్రియాః. తస్య సత్క్రియాః అతను చేసినటువంటి, అతని చేత చేయబడే సత్క్రియములు, మంచి పనులన్నీ కూడా నిష్ఫలములే. తల్లిదండ్రులనిద్దరినీ పూజించకుండా, తల్లిదండ్రుల్ని తల్లిదండ్రుల్ని బాధ పెడుతూ, తల్లిదండ్రులు బాధపడుతూ ఉన్న సందర్భంలో వాళ్ళని పీడిస్తూ నువ్వు ఎన్ని పనులు చేసినా, ఎన్ని యజ్ఞయాగాదులు చేసినా, ఎన్ని దేవాలయాలు కట్టించినా, ఎంత డబ్బు దానం చేసినా, ఎంతమందికి పరోపకారం ఇచ్చినప్పటికీ కూడా అది వ్యర్థము. ఎంతమందికి లక్షల మందికి అన్నదానం చేసినప్పటికీ కూడా అది వ్యర్థము, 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 నిష్ఫలము. కేవలంగా తల్లిదండ్రుల్ని చూసుకునేవాడికే గౌరవం ప్రాప్తిస్తుంది. తల్లిదండ్రులను చూడకుండా వాళ్ళని చూస్తున్నాను, వీళ్ళని చూస్తున్నాను, వాళ్ళకి పెడుతున్నాను, వీళ్ళకి పెడుతున్నాను అంటే అది నీ ధర్మము కాదు, నీకు ఉపయోగించేది కాదు. ఎవరికి చేయి పర్వాలేదు, ఎంతమందికి చేసుకో, అభ్యంతరం లేదు. ఎందరికైనా నువ్వు పెట్టుకో, ఎందరికైనా నువ్వు చేసుకో, మంచి సంతోషం కాదనరు. అందరినీ గౌరవించు, ఆర్తులని బాధ పెట్టకుండా సంతోషం, ఆర్తులని ఆనందింపజేయి, మంచిదే. బాధపడేవాడికి ఏదైనా ఇయ్యి, మంచిదే. అత్తమామలను చూసుకో, మంచిదే. బావమరుదులకి ఇయ్యి, మంచిదే. తమ్ముడికి అక్క చెల్లెళ్ళకి ఇచ్చుకో, సర్వ మంచిదే. అన్నదమ్ములకి ఇచ్చుకో, మంచిదే. నీ పిల్లలకి పెట్టుకో, మంచిదే. స్నేహితులకి పెట్టుకో, మంచిదే. కానీ ఇవన్నీ చేస్తున్నాను కదా అని తల్లిదండ్రుల్ని పక్కన పెట్టినట్టయితే అది ఇవన్నిటినీ నశింపజేస్తుంది ఆ బాధ. అది గుర్తుంచుకోవాలి. తల్లిదండ్రులు అనేటువంటి వాళ్ళు ప్రత్యక్షంగా మనకు దేవతలు. ఈ లోకంలో ఉన్న దేవతలు తల్లిదండ్రులు. అందుకనే మనకు చెప్పినటువంటిది మాతృదేవో భవ పితృదేవో భవ అని చెప్పారు మొట్టమొదటిగా మనకి శిక్షావళిలో కూడా చెప్పింది తైత్తరీయ ఉపనిషత్తుల్లో. కాబట్టి తల్లిదండ్రుల్ని ప్రేమించడం, తల్లిదండ్రుని పూజించడం చాలా అవసరము. తల్లిదండ్రుల్ని స్వేచ్ఛ, వాళ్ళిద్దరికీ స్వేచ్ఛగా ఆనందం కలిగించడమే, వాళ్ళని సేవించడమే అవసరము. మిగతా ఎన్ని చేసినా కూడా వీటితో సమానం కాదు. చాలామంది చేస్తున్నారు, వాళ్ళకి చేస్తున్నాను, వీళ్ళకి చేస్తున్నాను, వాళ్ళకి బోళ్ళతో డబ్బులు ఇస్తున్నానండి, బోళ్ళతో మంది చదివిస్తున్నానండి, చాలామంది ఆడపిల్లలకి పేద ఆడపిల్లలకి పెళ్ళిళ్ళు చేశానండి, బ్రాహ్మణ బాలులకు ఉపనయనం చేశానండి, గ్రంథాలయం కట్టించానండి, దేవాలయాలు నిర్మించానండి, డబ్బులు ఇచ్చానండి. ఎన్ని చేసినా అవన్నీ మంచిదే, కాదంటలేదు. ఎప్పుడైతే తల్లిదండ్రులను నువ్వు దూరంగా పెట్టావో, తల్లిదండ్రులకు నువ్వు కష్టం కలిగించావో, తల్లిదండ్రులను నువ్వు బాధ పెట్టావో, తల్లిదండ్రులను నువ్వు పీడించావో, వాళ్ళ కష్టం నన్ను చూసావో, ఇవన్నీ కూడా దాంతో కొట్టుకుపోతాయి. ఇన్ని చేసినా అవి సర్వాహ సత్క్రియాహ తస్య నిష్ఫలాహ. అతని సత్క్రియలన్నీ కూడా నిష్ఫలములు. ఇంత చేసినా కూడా బూడిదలో పోసిన పన్నీరు అంతే, ఉపయోగం లేదు. కనుక తల్లిదండ్రులను సేవించడం అనేటటువంటిదే ప్రధానమైన కర్తవ్యము. మిగతావన్నీ పక్కన పెట్టి ఈ పని చేయాలి. మిగతావి ఏవీ చేయకపోయినా సరే తల్లిదండ్రులను సేవించడం అనేది జరిగితే అవన్నీ ఆ ఫలితాలన్నీ వస్తాయి. మనకి పురాణాలు సాక్షి. మనకి వినాయకుడు ఏం చేశాడు? తల్లిదండ్రుల యొక్క ప్రదక్షిణం చేశాడు 3 సార్లు.
చేస్తే అన్ని తీర్థాల్లో మునిగినంత ఫలం వచ్చింది ఆయనకు ఒక్కసారిగా. కుమారస్వామి విమానం అది విమానం లాంటి ఆ నెమలి మీద ఎక్కి ఎగిరి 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 మొత్తం తిరుగుతూ ఉంటే ఈయనే కనపడ్డాడు. మనకు దాన్ని నమ్మకపోతే ఇంకెందుకు మనం చెప్పే పురాణాలు ఎందుకు చెబుతున్నాం? మనం ఎందుకు పూజలు చేయిస్తున్నాం అందరి చేత సమాజంలో? మనం ఎందుకు చేస్తున్నాం వినాయక చవితి పూజ? అందులో చెప్పుకుంటున్నాం కదా, వినాయకుడు ఎక్కడికి వెళ్ళలేక మూషిక వాహనుడయ్యి తల్లిదండ్రులకు మాత్రమే నమస్కారం చేసుకుని ప్రదక్షిణ చేశాడు, దాంతో భూదేవి ప్రదక్షిణ చేసినట్టు అయిపోయింది అన్నాం. అంతకన్నా గొప్పదేమన్నా ఉందా? భూమి ప్రదక్షిణ చేయటం కన్నా గొప్పదేమన్నా ఉందా? జాంబవంతుడు చేశాడు అలాగా. ఎప్పుడు? వామనావతారంలో వామనుడు త్రివిక్రమావతారం ఎత్తినప్పుడు 3 పర్యాయాలు మొత్తం భూమి అంతా ప్రదక్షిణ చేశాడు ఆయన చుట్టుకున్నాం. అంటే 3 లోకాలను ప్రదక్షిణ చేశాడు. అది గొప్పతనం. అలాగా తల్లిదండ్రులను కష్టపెట్టి, తల్లిదండ్రులను బాధ పెట్టి ఎన్ని పనులు చేసినా కూడా అది వ్యర్థము, వ్యర్థము, వ్యర్థము. తల్లిదండ్రులు ఆనందిస్తే ఇవన్నీ నీకు వచ్చేస్తాయి. ఒక్క తల్లిదండ్రులు ఇద్దరిని నువ్వు ఆనందింపజేసావంటే ప్రపంచంలో ఉండేటువంటి సుఖాలు, భోగాలు, ఐశ్వర్యాలు నీకు లభిస్తాయి. అవి లేకపోతే మిగతా అవన్నీ చేసినా కూడా అవన్నీ దండగా, డబ్బులు బూడిదలో పోసిన పన్నీరు కాదు, మురుగుంటలో పోసిన పన్నీరు. బూడిద కన్నా కొంచెం కనపడుతుంటుంది అక్కడ ఏదో మురుగుంటలో పోసిన పన్నీరు తప్ప ఇంకేం లేదు. కనుక దీన్ని మనం గ్రహించాలి. ఈ రోజున అందరూ కూడా వృద్ధాశ్రమాలు పంపించేస్తున్నారు పలు తల్లిదండ్రులని. ఎక్కడో ఉంటూ విదేశాల్లో ఉంటున్న వాళ్ళు, ఇక్కడ ఉంటున్న వాళ్ళు కూడా అత్తమామల్ని భరించలేక ఆ కోడలు బయటకు పంపించి గెంటేస్తోంది. ఇవాళ అత్తమామల్ని భరించలేక ఆ కోడలు గెంటితే ఆ కోడల్ని వాళ్ళ పిల్లలు, వాళ్ళ కోడలు కూడా ఆ కోడలకి పిల్లలు పుట్టారు కాబట్టి ఆ వాళ్ళకి పుట్టే కోడలు కూడా వాళ్ళని బయటకు గెంటుతారు. అది తప్పదు. మనం చేసుకుందే మనకు వస్తుంది. చెరపకురా చెడేవు, ఎవరు తీసిన గోతులో వాళ్ళే పడతారు. ఇవన్నీ మన సామెతలు ఉన్నాయి. ఇవాళ ఏదో మనం గొప్పగా అనుకుంటున్నాం, వాళ్ళని దూరం పెట్టాం, కష్టం పెట్టాం, నాశనం చేసాం, అమ్మ గొప్పవాడిని అయిపోయా అని చెప్పి బాధపడుతుండొచ్చు. నాకు కొంతమంది అంటారు, నాకు కుదరట్లేదు, నువ్వు చేత కావట్లేదు, నేను చేయలేకపోతున్నాను. ఎందుకు చేయలేవు? చేయదలుచుకుంటే ఎందుకు చేయలేవు? నువ్వు అన్నీ చేయగలుగుతావు. చేయదలుచుకుంటే చేయకపోయినది ఏమీ లేదు. మానవుడు తలుచుకుంటే చేయని పని ఏం లేదు. ఎంత కష్టపడి చదువుకున్నావు, ఎన్నో డిగ్రీలు సంపాదించావు, ఎంతో ఉద్యోగం సంపాదించుకున్నావు, పిల్లలకి పాఠాలు చెప్పుకుంటున్నావు, లేకపోతే కార్యక్రమం ఆఫీసులో వెళ్తున్న పనులు చేస్తున్నావు, ఎన్నో ఆఫీసులు తయారు నిర్మాణం చేసావు, ఎన్నో యంత్రాలు కనుక్కున్నావు. నిన్ను చేసిన వాడి తల్లిదండ్రులను సేవ చేసుకోలేవా? నిన్ను ఎవరు కాదంటారు? నువ్వు చేయదలుచుకుంటే నీ మనసులో ఎవరైనా వ్యక్తి అయినా సరే తను అనుకున్న దాన్ని చేయడం మానేస్తాడా? ఆలోచించండి ఒక్కసారి. చాలా చిన్న ప్రశ్న. ఇవాళ పాఠం ఇదే. మనం నేర్చుకుందామా సంస్కృతంలో ఇవాళ చెప్పుకోవాల్సిన పాఠం ఇదేను. ఏ వ్యక్తి అయినప్పటికీ తను చేయదలుచుకున్న పనిని మానేస్తున్నాడా? చేయకుండా ఎన్ని అడ్డంకులు వచ్చినా దాన్ని సాధించుకుంటున్నాడు కదా. ఉద్యోగం చేసేటువంటి వాడు ఎన్ని అడ్డంకులు వచ్చినా ముందు వాళ్ళని తట్టుకుని పైకి పైకి వెళ్ళి ప్రమోషన్ సంపాదించుకుంటున్నాడా లేడా? వ్యాపారం చేసేవాడు మిగతా వ్యాపారాలను కూలగొట్టినప్పటికీ తన వ్యాపారాన్ని పెంచుకుంటున్నాడా లేదా? ధర్మము అధర్మము ఏదో రకంగా వ్యాపారాన్ని పెంచుకుంటున్నాడా లేడా? రాజకీయ నాయకుడు వాళ్ళందరి మిగతా వాళ్ళని పక్క తొక్కేసి ముందుకు వెళుతున్నాడా లేదా?
అది అధర్మం కావచ్చు, ధర్మం కావచ్చు, దాని గురించి నేను మాట్లాడట్లేదు. ఎవడు ఏ విషయం మానుతున్నాడు చెప్పండి ఒకసారి. మన సామాన్య సంసారంలో సామాన్యుడు బిచ్చమెత్తుకునేవాడు కూడా ఆ వీధిలోకి ఇంకెవరిని రానివ్వకుండా ఈ స్థలం నాది అని రిజర్వేషన్ చేసుకుని ఇక్కడ ఇంకో ఎవరిని ఉండనివ్వకుండా వాడు ఒక్కడే కూర్చుని తను సాధించుకుంటున్నాడు కదా, చేసుకోవాల్సిన బిచ్చం ఎత్తుకుంటున్నాడు కదా. ఆఖరికి అప్పు తీసుకుని బతికేటువంటి సినిమా ఉంది కదా, ఏదో అప్పుల అప్పారావు సినిమా లాగా అప్పు తీసుకుని బతికేటువంటి వాడు కూడా తను మిగతా వాళ్ళని కాకుండా తను కావాల్సిన దాన్ని మనసులో నిర్ణయం చేసుకుంటున్నాడా? మనస్సులో అనుకున్న దాన్ని చేసుకోకుండా ఎవరు ఉంటున్నారు? ఆడపిల్ల ఉంటుందా? మగపిల్లవాడు ఉంటున్నాడా? పెద్దలు ఉంటున్నారా? ఎవరు ఉంటున్నారు చెప్పండి ఒకసారి. మనసులో అనుకున్న దాన్ని ఎవరు ఉంటున్నారా అంటే వృద్ధులైపోయినటువంటి పెద్దలు మాత్రమే ఏమీ చేయలేక అలా పడి ఉంటున్నారు. ముసలితనం వచ్చి కాళ్ళు చేతులు ఆడకుండా పడి ఉన్నటువంటి వృద్ధులు మాత్రమే ఏమీ చేయలేక అయ్యో అయ్యో నీకు ఆధారపడుతున్నారు. కానీ వృద్ధత్వం రాని వాళ్ళందరూ కూడాను కాళ్ళు చేతులు సరిగా ఉండి సంపాదించిన ప్రతి వ్యక్తి కూడా ఎవ్వరూ ఏది మనసులో ఉన్నదాన్ని మార్చుకోలేకపోతున్నారు, చేస్తూనే ఉన్నారు, ఏదో రకంగా సాధించుకుంటూనే ఉన్నారు. అలాగే తల్లిదండ్రుల్ని పూజించు, నువ్వు సేవించు. ఎందుకు నీకు అడ్డం ఎందుకు వస్తుంది? నీ అడ్డం వచ్చిన వాడిని పక్క తప్పించు, నయాన భయాన ఒప్పించుకో, పూజించు. అప్పుడు మిగతా అంతా దేశం బాగు, సమాజం అంతా నీకు దారికి వస్తుంది, నేను మెచ్చుకుంటుంది. నువ్వు ఎన్ని పనులు చేసినా నువ్వు తల్లిదండ్రులు సేవించట్లేదు అనేసి పక్కన పెడుతుంటుంది. అవ్వచ్చు, నువ్వు ఉద్యోగస్తులు అవుతావు, నీ పెళ్ళాం ఉద్యోగస్తులు అయ్యారు, నీకు ఇద్దరు పిల్లలు పుట్టారు, నువ్వు బిల్డింగులు కొనుక్కున్నావు, పెద్ద పెద్ద ప్రదేశాల్లో మంచి మంచి ఇళ్ళు కట్టుకున్నావు, బ్యాంక్ బ్యాలెన్స్ పెంచుకున్నావు, ఇంటి ముందు కార్లు పెట్టుకున్నావు, అన్నీ చేసావు. బంగారం అంతా పట్టుకెళ్ళి కొనుక్కుని లాకర్లలో, సేఫ్టీ లాకర్లలో దాచుకున్నావు. మెడలో వేసుకుంటే భయపడిపోయి దాచుకుంటున్నావు. దానికి ఎందుకని కొనుక్కోవడం బంగారం? బీరువాలో పెట్టి దాచుకునేందుకు బయట ఎక్కడో మళ్ళీ బ్యాంకులో, ఒక బ్యాంకులోకి వెళ్ళి దానికి అద్దె కట్టుకుని ప్రతిరోజు దానికి అద్దె కట్టుకుని నెలకింత అద్దె కట్టుకుని దాచుకున్నా బావాలా? ఆ బంగారం నీకు అవసరమా? నీకు ఎంత కావాలి ఇంట్లో పెట్టుకో, ధైర్యం లేకపోతే ఇంట్లో పెట్టుకుని మెడలో వేసుకుని ధైర్యమే నీకు లేకపోతే ఆ బంగారం నీకెందుకు? అంత చేసినప్పటికీ నీ కూడా తల్లిదండ్రులను కనుక నువ్వు దూరం పెట్టినట్టయితే నాయన ఇవన్నీ కొట్టుకుపోతారా నాయన. పరమాత్ముడు ఉన్నాడు, చూస్తూనే ఉన్నాడు, మనని ప్రతి ప్రతి పని చేస్తూనే ఉన్నాడు. ఈరోజు మనం ఏదో అనుకుంటున్నాం, చేయట్లేదు, ఎవరు చూడట్లేదని, మనకు నాశనం కలిగించే పని అది. కాబట్టి ముఖ్యంగా తండ్రికి చెప్పేటువంటి ఇవాళ పాఠంలో మన ఈ నేర్చుకుందామా సంస్కృతం ద్వారా నేను తెలిపే విషయం ఏంటంటే తల్లిదండ్రులను పూజించండి, ఇంకంతకన్నా ఇంక ఏమీ అక్కర్లేదు, అన్నీ అవే పట్టుకొస్తాయి. ఒకటి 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 అలా వల వేసి లాగితే ఎలాగైతే ఆ చెరువులో ఉన్నటువంటి నదిలో ఉన్నటువంటి జంతుజాలం అంతా కూడా ఆ వలలో పడి లాక్కొస్తుందో, మనకు చేతికి అందుతుందో, వల వేసి లాగితే ఎలాగైతే లాగుతుందో మన చేతికి అందుతాయో, అలాగే తల్లిదండ్రులు అనేటువంటి తల్లిదండ్రుల సేవ అనేటువంటి ఒకానొక వల వేసి మీరు లాగినట్టయితే అన్ని పుణ్యాలు చేసిన అన్ని మిగతా కార్యాలు చేస్తే ఎంత పుణ్యం ఉంటుందో ఆ పుణ్యాలన్నీ కూడా ఆ వలలాగా వచ్చి మిమ్మల్ని మీ దగ్గరికి వస్తాయి. పుణ్యములు మిమ్మల్ని ఆశ్రయిస్తాయి. గుర్తుంచుకోండి, పుణ్యములు మిమ్మల్ని ఆశ్రయిస్తాయి. పుణ్యాల కోసం మనం వెళ్ళడం కాదు, ఆ పుణ్యములు మిమ్మల్ని ఆశ్రయిస్తాయి. మేమేం కూడా మీ దగ్గర చేరుతాం, మేము కూడా నీ ఖాతాలోకి వస్తాం, నేను కూడా నీ ఖాతాలోకి వస్తాం అని చేరతాయి. కాబట్టి తల్లిదండ్రులను ఒకరిని బాధ పెడితే ఈ దగ్గర ఉన్న కూడా ఒకటి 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 పోతూనే ఉంటాయి. కనుక అన్నీ పోతూనే ఉంటాయి. ఒకటి ఒకటి వెళ్ళిపోతుంది, ఒకటి ఇవాళ ఇది పోతుంది, రేపు ఇంకోటి పోతుంది, రేపు ఇంకోటి పోతుంది, మొత్తం పోతాయి. తల్లిదండ్రులను కనుక బాధ పెట్టినట్టయితే నువ్వు సంపాదించుకున్నటువంటి మేడలు ఇవన్నీ కుప్పకూలిపోతాయి. బ్యాంకులో పోనం, బ్యాంకు దివాళా తీసి డబ్బులు పోమంటారు వాడు. ఇంట్లో పెట్టుకుంటే ఎవరో మహా జడ్జి గారు, మహానుభావుడు జడ్జి గారట, హైకోర్టు జడ్జి, ఆయన ఇంట్లో ఇల్లు తగలబడినప్పుడు కొన్ని లక్షల కోట్లు బయటపడ్డాయి డబ్బులు. ఎక్కడ సంపాదించాడు ఆయన? మోసం చేసిన జడ్జికి డబ్బులు ఎవరిస్తారు? అంత డబ్బులు ఎవరిస్తారు? వ్యాపారం చెప్పుకుని చెప్పుకుపోవచ్చు. 2 ఎకరాలు ఉన్న వాళ్ళు ఇవాళ 70 కొన్ని వేల ఎకరాలు సంపాదించవచ్చు, ఏదో వ్యాపారం చేశామని చెప్పుకోవచ్చు. కానీ జడ్జికి డబ్బులు ఎవరిస్తారండి? అంతా దుర్మార్గం ధనం, అధర్మ ధనం సంపాదించిన ధనం, లంచాలు తీసుకున్న ధనం అది. అతను కానీ మనం ఏం చేయలేకపోతున్నాం ఇప్పుడు. కానీ ఇవాళ ఇక్కడ చేయలేకపోవచ్చు, ఇతని బదిలీ చేసి మాత్రం మనం న్యాయ వ్యవస్థ ప్రకారంగా చేతులు దులుపుకోవచ్చు. కానీ అక్కడ పైన లోకంలో ఉందే వాని పడే హింసల తర్వాత ఆలోచిస్తాం, మనం గ్రహించుకుందాం ఇవన్నీ. కనుక ఇలాంటివన్నీ కూడా మనకి కట్టి కుడుపుతాయి అంటారు తెలుగులో. కట్టి కుడుపుతాయి, కట్టి మనకి కట్టేసి కూర్చోబెట్టి తినిపిస్తాయి మన చేత బలవంతంగా. కనుక అది మనం కాకుండా ఉండాలి అంటే ముఖ్యంగా ఈరోజు చెప్పేటువంటి పాఠం ప్రధానంగా దీని మీద చెప్తున్నాను. అధర్మ విషయే నూనం ధర్మో జయతి సర్వదా అసత్య విషయేష్వేవం సత్యస్య పరమాగతి అని ధర్మము సత్యం గురించి కూడా ఒక శ్లోకం చెప్పాను. అలాగే పితరౌ ఏన సేవ్యేతే ఉన్నతి తస్య వై ధ్రువం పితరౌ యత్ర క్లిశ్యంతే నిష్ఫలాః తస్య సత్క్రియాః. ఈ రెండు శ్లోకాలు ఇవాళ సొంతంగా రాసి చెప్పాను, ఇప్పుడేను వచ్చినాయి. వాళ్ళు ఏం పాఠం చెప్పందో ఆలోచించుకుంటే దొరుకునే ఈ రెండును ఈ రోజున పాఠం ఇది. ఇది అందరికీ కనువిప్పు కావాలి. ఏమాత్రం తెలుసుకున్నా చదువుకున్న వాడైనా సరే అర్థం చేసుకోవాలి. నేనేం చేయలేకపోతున్నాను, నేను అన్ని బంధింపబడిపోయినాను అంటే చాలా పొరపాటు. బంధింపబడిపోవడం తప్పది. ఆత్మ న్యూనత మిమ్మల్ని మీరు అవమానం చేసుకోవటం అంతే, ఇంకేం లేదు. ఆత్మ విమర్శ చేసుకోండి ఒక్కసారి. తలుచుకుంటే చేయలేవా? నువ్వు నిశ్చయంగా మనసులో ఉంటే ఎవరు మానేస్తున్నారు? మళ్ళీ చెప్తున్నా, మళ్ళీ నిశ్చయంగా చేయాలి అనుకుంటే ఎవరు ఏ పని మానేస్తున్నారు? ఏమీ మాంటల్లా. కేవలంగా తల్లిదండ్రుల దగ్గరికి వచ్చేటప్పటికి మాత్రమే మానుతున్నాం. తల్లిదండ్రులను సేవించడానికి మాత్రమే, వాళ్ళని పెద్ద కూర్చోబెట్టి గౌరవించడానికి మాత్రమే చేస్తున్నావు.
కనుక అది ఒక కేవలంగాను అబద్ధాలు చెబుతున్నావు, నిన్ను నేను మోసం చేసుకుంటున్నావు, తెలిసిందా? ఆత్మహత్యా సదృశ్యం అది. కనుక అలా చేయకూడదని చెప్పి చెప్పడం అనేటువంటిది ఈరోజు పాఠం ఇది. ఇది అందరూ ఆచరించాలి. ముఖ్యంగా ఈ వృద్ధాశ్రమాలకు పంపించకుండా ఉండేందుకు కొరకుగా చెప్పినటువంటి శ్లోకం ఇది. తల్లిదండ్రులను పూజించడం అనేటటువంటిది ఎవరైనా విని ఒక దీని మూలంగా, నేను చెప్పిన పాఠం మూలంగా కొన్ని వందల మందికి పంపిస్తున్నాను నా గ్రూపుల్లో అందరికీ పాఠం నేర్చుకున్న వాళ్ళు ఉన్నారు. వాళ్ళు ఒక్కడైనా బాగుపడితే, ఒక్కడైనా ఆదరిస్తుంది శ్లోకం అర్థం చేసుకుంటే నా యొక్క ఫలితం, నా యొక్క శ్రమ ఫలిస్తుంది. జయతు సంస్కృతం, జయతు భారతం.